నాయకుడిని కట్టడి చేస్తే మరి కూడా ఉన్న వాళ్ళందరూ కూడా భయపడతారనో, ఏదైతే అక్రమ మైనింగ్ అని అంటున్నారో అది ఈరోజు పెట్టిన కేసు కాదు. అది ఆ మైన్ విజయం చెప్పినట్టు ఆ మైను ఫోర్స్లో లేదు, అది మైనింగ్ జరగట్లేదు అక్కడ. అలాంటిది ఆ మైన్ ఓనర్స్ మీద పెట్టారు ముందు కేసు, డిసెంబర్లోనూ జనవరిలోనూ పెట్టారు. ఇంత నీతిమాలిన వ్యవహారాలు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి, ఈ జిల్లాలో కూడా జరుగుతున్నాయి. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాపోరాటం చేయాలి. మీరు మీరు చేసినట్టు చెప్పుకోండి, మేలు చేయండి ప్రజలకి, ప్రజల మనసుని గెలుచుకోండి. ప్రజలకు చెప్పిన మేలు చేయకుండా, ఆ మేలు చెప్పిన కార్యక్రమాలు చేయకుండా మేనిఫెస్టోని గాలి కొదిలి సంపాదనే ధ్యేయంగా దోచుకోవడం, దౌర్జన్యం చేయడం అడిగిన వాళ్ళని ఈ కార్యక్రమాలు తప్ప ఇంకోటి జరగట్లేదు. పోలీసు వ్యవస్థ కూడా కాస్త మెలకువతో ఉండాలి. ఏదో చెప్పారని ఎట్టబట్టట కేసులు పెట్టడం, ఇష్టానుసారం సెక్షన్లు మార్చడం, చెప్పినప్పుడు అంతా పరిగెత్తడం, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎల్లకాలం ఒకరే అధికారంలో ఉండరు. మళ్ళీ అధికార మార్పిడి వచ్చినప్పుడు మళ్ళీ మీరు ఈ తప్పులకి ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిన సందర్భం వస్తుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. గోవర్ధన్ గారు దాంకున్నాడు, ఏ కరువులో ఉన్నారో, ఎక్కడ పోయారో కనపట్లేదు. ఎందుకు పోతారయ్యా? ఏం పరిగెత్తండి, మీ దగ్గర మీ దగ్గర డ్యాన్స్ చేయాలన్నా? అక్రమ కేసు పెట్టారు. అక్రమ కేసు పెడితే కోర్టులున్నాయి, ఇది అక్రమము, సక్రమమైన కేసు కాదు అని కోర్టు కూడా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాలి. న్యాయస్థానాన్ని చెప్పాము, న్యాయస్థానము విచారణ చేస్తుంది. ఈ పోలీసు పోయి చెప్పాలా, మీ దగ్గర ఉన్న మెటీరియల్ ఎత్తుకెళ్ళాలా? ఈ రోజుకి ఎత్తుకట్లేదు, ఈ రోజుకి మెటీరియల్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు. ఏమీ లేని సందర్భంలో కోర్టుకి రెస్పాండ్ అయితే మళ్ళీ గోవర్ధన్ గారికి బెయిల్ వస్తుందేమో అని. మరి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేయకుండా కోర్టు భయం అంటే మీరు దొంగ కేసులు పెట్టేసి అక్రమ కేసులు బనాయించేసి అరెస్ట్ చేస్తారంటే మీ దగ్గరకు వచ్చి అరెస్ట్ చేసి జైలుకు పోవాలన్నా? మీరు చేసే తప్పుడు కేసుల్ని ప్రశ్నించేదానికి, తప్పుడు కేసులు చెప్పేదానికి ఒక కోర్టు ఉంది. కోర్టుల మీద మాకు అపారమైన నమ్మకం ఉంది, న్యాయస్థానం మీద అపారమైన నమ్మకం ఉంది. ఆ న్యాయస్థానానికి చెప్పాము, న్యాయస్థానం లెట్ న్యాయస్థానం చెప్పలేండి, గోవర్ధన్ గారు తప్పు చేశారని బెయిల్ ఇవ్వకపోతే అప్పుడు చూస్తాం. ఈ లోపల మీరు రాయడం, వాళ్ళు చెప్పడం, గోవర్ధన్ రెడ్డి గారు దాక్కోవాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలో దమ్మున్న నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు, ఎవరికి భయపడడు, అది మీకు కూడా తెలుసు, మీడియాకు కూడా. ఎవరికి భయపడే వ్యక్తి కాదు, అన్యాయాన్ని నిర్భయంగా మాట్లాడే వ్యక్తి గోవర్ధన్ రెడ్డి గారు. ఆ గోవర్ధన్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడితే మీరే చిన్నతనంగా ఉంటుంది.